జనసేన పార్టీలో ఒక మంచి లీడర్గా అవుతుందని భావించి తెలుగుదేశం ఎమ్మెల్యే బొజ్జల సుధీర్ ఆమె మీద కుట్ర చేశాడని బహిరంగంగా ఆరోపణలుంటే బొజ్జల సుధీర్ విషయంలో మీరు ఇంటర్ఫీర్ కారా? బొజ్జల సుధీర్ని మందలించలేరా? ఈ పంచాయతీ మీ ముందుకు వచ్చినప్పుడు మీరు ఎందుకు కలుగు చేసుకోలేదు? మీరు కలుగు చేసుకుని ఉండి ఉన్నట్లయితే ఈ పరిణామాలు వచ్చి ఉండేవా అనేది అందరి ప్రశ్న. నా ప్రశ్నే కాదు, వీర మహిళల ప్రశ్న, జన సైనికుల ప్రశ్న కూడా ఇదే అనేది మీ చెవులకు చేరకపోవటం చాలా దురదృష్టకరమైనటువంటి పరిణామం. వినుతని ముప్పై లక్షల రూపాయలు రాయుడికిచ్చి ఆమెను హెరాస్మెంట్ చేయడానికి ప్రయత్నం చేశాడనేది వాస్తవమా కాదా తెలుసుకోవాల్సిన బాధ్యత మీకు లేదా అని నేను ఈ సందర్భంగా అడగదలుచుకున్నాను.
ఒక చెల్లెలుగా చెప్తున్నాను, మీరు దీనికి చరిత్రలో నిలిచిపోతారు. ఒక చెల్లెలను మీకోసం అంత త్యాగం చేసిన ఆ చెల్లెల్ని గౌరవించకపోగా మీ మూకల చేత, మీ కుక్క బిస్కెట్లకు ఆశపడే అది రూపాయి ఇస్తే రూపాయి యాక్టింగ్ చేసే పేడ్ ఆర్టిస్టుల చేత మీరు ఎంత దూషించారు, బెదిరించారు, ఎంతగా క్యారెక్టర్ అసాసినేషన్ చేశారు అన్నది మీ పేరు చరిత్రలో నిలిచిపోతారు.
అయ్యా అంబటి రాంబాబు గారు, మరి జగన్కి షర్మిల గారు సొంత చెల్లెలే కదా. ఆ చెల్లెల మీద, తన వ్యక్తిగత జీవితం మీద అంత దారుణాతి దారుణంగా మాట్లాడి ఆమెని అబాసుపాలు చేసిన మీ జగన్మోహన్ రెడ్డికి వర్తించదా నాయన? నీ ఈర శూర మాటల దాడి మరి మీ జగన్మోహన్ రెడ్డి మీద ఎందుకు చూపించలేకపోతున్నారు? ఆమె ఆడకూతురు కాదా? ఆమె చెల్లెలు కాదా? ఆమె వయస్సు